హాయ్, హలో, నమస్తే. నేను మీ మణి. నేను వచ్చేసాను సరికొత్త ఇంట్రెస్టింగ్ న్యూస్తో. మీరు ఎప్పుడైనా అంటే ఏదో ఒక టైప్ ఆఫ్ ఫ్రూట్ జ్యూస్, అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ మామిడికాయ జ్యూసు, లేదా ఇంకా వేరే ఇంకా పనసకాయ జ్యూసు, లేదా పనసకాయ తొనలు, అలాంటి తిని కనుక మీరు బ్రీత్ అనలైజర్ కనుక చేసినట్లయితే డ్రంక్ అండ్ డ్రైవ్లో మీరు దొరికిపోయే ఛాన్స్ ఉంది తెలుసా? ఈ న్యూస్ గురించి మీరు తెలుసుకోండి. ఇప్పుడు కేరళ రాష్ట్రంలో కేఎస్ఆర్టీసీ బస్ డ్రైవర్ బ్రీత్ అనలైజర్లో ఫెయిల్ అయ్యారు. కేరళ పాతనంతిట్ట జిల్లాలోని పాండలం కేఎస్ఆర్టీసీ డిపోలో డ్రైవర్లు డ్యూటీకి వెళ్లే ముందు పెద్ద మొత్తంలో తేనెలో ముంచినటువంటి జాక్ ఫ్రూట్ని తిన్నారు. తర్వాత రొటీన్గా వాళ్ళ డ్యూటీని వాళ్ళు నిర్వహిస్తున్న టైంలో బ్రీత్ అనలైజర్ ద్వారా టెస్టులో వారికి 0 నుంచి 10కి పెరిగింది. అంటే 0లో ఉన్నటువంటి బ్రీత్ అనలైజర్ టెస్ట్ చేసినప్పుడు 0 ఉంటే నార్మల్గా ఉన్నట్టు ఒకేసారి 10కి వెళ్ళిపోయింది. అలా పెరగగానే ఇది చట్టపరమైనటువంటి పరిమితిని మించి ఉంది కాబట్టి వాళ్ళ మీద తగినటువంటి చర్యలు తీసుకోవడానికి యంత్రాంగం సిద్ధమైంది. వాళ్ళు ఎంతసేపు చెప్తున్నా అధికార యంత్రాంగం వినటం లేదు. మేము తాగలేదు, మేము డ్రంక్ అండ్ డ్రైవ్ చేయలేదు అని చెప్పి ఎంత చెప్పినా కానీ అధికారులు వీళ్ళు చెప్పినటువంటిది వినటం లేదు. అప్పుడు వీళ్ళు హనీలో ముంచినటువంటి జాక్ ఫ్రూట్ని తిన్నాము అని చెప్పి చెప్పారు. అది చెప్పిన తర్వాత అధికారులు కూడా ప్రయత్నించి, అంటే ఒకసారి తిని వీళ్ళు బ్రీత్ అనలైజర్ చెక్ చేస్తే వాళ్ళకి కూడా 10కి రీచ్ అయింది. సో దీనికి పనస పండే కారణమా అంటే అధికారులు డిటెక్షన్ కోసం విచారణ చేపట్టగా అదే పండు తిన్న మరికొందరికి టెస్ట్లో సేమ్ చూపించింది. అసలు ఈ పండులో షుగర్ కంటెంట్ అంటే తేనెలో ఫెర్మెంటేషన్ చేసినట్లయితే గనక అది హ్యూజ్ అమౌంట్ ఆఫ్ ఇథనాల్గా మారుతుంది అని సైంటిస్టులు చెప్తున్నారు. అదేవిధంగా హనీ జాక్ ఫ్రూటే కాదు, మరికొన్ని రకాల పళ్ళు తిన్నప్పుడు కూడా ఇలాంటి పరిస్థితులే ఉంటాయి. బాగా పండినటువంటి అరటి పళ్ళు, మామిడి పళ్ళు తిన్న తర్వాత బ్రీత్ అనలైజర్ టెస్ట్ చేస్తే పాజిటివ్ వచ్చే అవకాశం ఉంది అట. డురియన్ అంటే రాజపనస, దీని పరిస్థితి కూడా అంతేనట. కిమ్చి పులియబెట్టినటువంటి కూర వంటకం ఇది, కొరియాలో ఎక్కువగా తింటారు. ఇది తిన్నా కానీ బ్రీత్ అనలైజర్ టెస్ట్లో దొరికిపోతారు. సౌర్ క్రాట్ అంటే క్యాబేజీ, క్యాబేజీని సన్నగా తరిగి పులియబెట్టి చేసినటువంటి వంటకం ఇది. జర్మనీ మరియు ఐరోపా దేశాలు తినేటువంటి ఫుడ్ ఐటమ్. ఇక మనందరికీ తెలిసినటువంటి ఎప్పుడు ఇంట్లో ఉండేటువంటి ఇడ్లీ పిండి, ఒక్కరోజు గడిచిందంటే చాలు ఇడ్లీ పిండి బాగా పులుస్తుంది. కొద్దిగా ఆ పిండిని తిని బ్రీత్ అనలైజర్ టెస్ట్ చేస్తే గనక పాజిటివ్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. వెనిగర్ కలిపినటువంటి వంటకాల సంగతి అంతే. మరియు కొన్ని రకాల మౌత్ వాషెస్ లో కూడా ఆల్కహాల్ శాతం ఎక్కువ ఉండడం వల్ల కూడా ఈ బ్రీత్ అనలైజర్ టెస్ట్ లో వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రోటీన్ బార్లు, ఎనర్జీ డ్రింకుల్లో చక్కెర స్థాయి ఎక్కువ. వీటిల్లో పులియబెట్టినటువంటి ఉత్పత్తులు కూడా కలుపుతారు. అందువల్ల ఆల్కహాల్ లక్షణాలు కనిపించేటువంటి ఛాన్సెస్ చాలా ఎక్కువగా అన్నది నిపుణుల మాట. బైకు లేదా కారును తీసుకుని బయటికి వెళ్లే ముందు ఆల్కహాల్ లక్షణాలు లేనటువంటి పళ్ళను తినకపోవడమే మంచిది. తింటే మాత్రం డ్రంక్ అండ్ డ్రైవ్ లో దొరికిపోయినట్టే. So be careful. ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ మీరు మరిన్ని తెలుసుకోవాలి అనుకుంటే మీ మనీ అని ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.